ఛత్రపతి శివాజీ ఈయన ఎంతోమంది రాజులతో యుద్ధం చేసి గెలిచాడు. ఎంతోమంది వీరుల్ని ఓడించాడు. ఎంత గొప్ప బలవంతుడు వచ్చినా ఓడించగల శక్తి సామర్థ్యం శివాజీకి ఉంది. దానికి కారణం అతని విద్యాభ్యాసం. అయినా అతను అంత గొప్ప రాజు కావడానికి కారణం అతని గురువులే. అతని గురువులు ఎవరెవరో, అతనికి ఏ ఏ విద్యలు నేర్పించారో ఈ వీడియోలో చూద్దాం. Welcome to mana charitra. శివాజీ గారి అధ్యాపకులు మరియు శిక్షకులు ఎవరంటే దాదోజీ కొండదేవ్. ఈయన శివాజీకి చదవడం, రాయడం మరియు గుర్రపు స్వారీ చేయడం, ఇతర యుద్ధ నైపుణ్యాలను నేర్పించాడు. అయితే సైనిక మరియు యుద్ధ కళల్లో శివాజీకి శిక్షణ ఇచ్చిన సైనిక నాయకులు బాజీ పసల్కర్ మరియు కన్హోజీ జీదే. అంతేకాకుండా శివాజీకి ఇంకో గురువు ఉన్నారు. ఆయనే గోమోజీ నాయక్. ఈయన శివాజీకి కత్తిసాము నేర్పించారు మరియు తరువాత సైనిక సలహాదారుడిగా పనిచేశారు. ఈ వీడియోలో మనం శివాజీకి యుద్ధ శిక్షణ ఇచ్చింది ఎవరో చూసాం. మనం నెక్స్ట్ వీడియోలో శివాజీకి ఆధ్యాత్మిక మరియు వ్యూహాత్మక శిక్షణ ఇచ్చింది ఎవరో చూద్దాం. Please like and subscribe. Thank you.